Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. గతం గుర్తుకు వచ్చి యామిని రుద్రాని చంపలు వాయించిన రాజ్, కావ్య రాజ్ ఒక్కటైన వేళ ఏం జరగబోతుంది? ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేశాను ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక రాజ్ని ఒక అమ్మాయి వచ్చి చాలా క్లోజ్గా ఇక భోజనం అట్లాగే వాటర్ ఇవ్వడంతో కావ్యకి చాలా కోపం వస్తుంది. ఆ కోపంతో కావ్య మనసులో ప్రేమ ఉందని తెలుసుకుంటాడు రాజ్ అయితే. ఇక వెంటనే వచ్చి కళావతి గారు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అనగానే మీకు తెలీదా మీకు తెలీదా అని చెప్పి అనగానే ఇక రాజ్కి అర్థమైపోతుంది, నా మనసులో ఏముందో కళావతి మనసులో కూడా అదే ఉంది అని చెప్పి మొత్తానికైతే రాజ్ కావ్య ఇద్దరు కూడా ఒకరికి తెలియకుండా ఒకరు లవ్లో పడిపోతారు. ఇక ఇదిలా ఉంటే దూరం నుంచి చూస్తున్న యామిని అయితే చాలా కోపంతో రగిలిపోతుంది. ఈరోజు ఈ రిసార్ట్లో ఇక రాజు ఎంతసేపు ఉండాలి, వెంటనే తీసుకొని వెళ్ళిపోవాలి, లేదంటే ఈ కళావతి ఇక ఏదో రకంగా ఆయనకి గతం గుర్తుకొచ్చేలా చేస్తుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ జరగడానికి వీల్లేదు అని చెప్పి నానా తంటాలు పడుతూ ఉంటుంది. ఇక మొత్తానికైతే కావ్య అలాగే రాజ్ ఇద్దరు భోజనం కంప్లీట్ చేస్తారు. ఇక సందీప్ సందీప్ వాళ్ళ వైఫ్కి ఇక సెకండ్ యానివర్సరీ సందర్భంగా కేక్ కటింగ్ ఏర్పాట్లన్నీ కూడా చాలా ఘనంగా జరుగుతూ ఉంటాయి. ఇక ఆటపాటలు అన్నీ కూడా ఉంటాయి. రాజ్ పాత స్నేహితులు అలాగే ఇక కావ్య, అప్పు, కళ్యాణ్ అందరూ కూడా పార్టిసిపేట్ చాలా చేస్తారు. ఇక మొత్తానికైతే కావ్య అలాగే ఇక కళ్యాణ్, అప్పు ముగ్గురు కూడా ఇక ఒక దగ్గరికి వచ్చి, ఏంటక్క ఏంటి ఇంకా మనం ఆలస్యం చేయకూడదు, బావకి గతం గుర్తుకు రావాలి అంటే మనం అనుకున్నది అనుకున్నట్టుగా చేయాల్సిందే అని చెప్పి అంటూ ఉంటే, అవునే కానీ నాకెందుకో భయం వేస్తుంది, బావా నార్మల్గానే రియాక్ట్ అయితే పర్వాలేదు, కానీ ఏమైనా అయితే అనగానే ఏమి అవదొదినా, ఇందాక మన అందరినీ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు కదా, అలాగే ఇప్పుడు కూడా బా ఇక అన్నయ్యకి గతాన్ని గుర్తు చేసే గుర్తు చేసేలాగా చెయ్యాలి, మనందరం ఉన్నాం కదా, అన్నయ్యకి ఏమీ అవ్వదు అని చెప్పి కళ్యాణ్ చెప్తాడు. ఇక మొత్తానికైతే అనుకున్న విధంగా స్టేజ్ దగ్గర సందీప్ సందీప్ వాళ్ళ వైఫ్ అయితే ఇక మైక్లో మాట్లాడుతూ ఉంటారు. ఇక మా ఇద్దరం లవ్ చేసుకున్నాం, కానీ మా ఇద్దరు పెళ్ళి మా ఇంట్లో వాళ్ళు చేయలేదు, మా ఇద్దరు పెళ్ళి ఇదిగో మా ఫ్రెండ్ కళ్యాణ్ జరిపించాడు అని చెప్పి అనగానే రాజ్ అలాగే కావ్య, యామిని అందరూ కూడా ఇక అక్కడే కూర్చుని వింటూ ఉంటారు. రాజ్ మాత్రం అలానే చూస్తూ ఉంటాడు. మా కళ్యాణ్ నా ప్రేమని గెలిపించాడు, మా ఇద్దరి పెళ్ళి ఇక పెళ్లి చేసి మా ఇద్దరం విడిపోవాలి అని అనుకున్న థాట్స్ వచ్చినప్పుడు కూడా మమ్మల్ని ఇద్దరినీ ఒక్కటి చేశాడు. మా ఫ్రెండ్ కళ్యాణ్ లేకపోతే ఈరోజు ఇలా మేము యానివర్సరీ ఫంక్షన్ జరుపుకునే వాళ్ళం కాదు అనగానే ఇక రాజ్కి ఇక కళ్యాణ్ పెళ్లి చేసినట్టుగా అన్నీ కూడా ఇక రాజ్ గతంలో జరిగిన విషయం గుర్తుకొస్తూ ఉంటుంది.
ఇక వెంటనే నా ఫ్రెండ్ అలాగే తన ఫ వైఫ్కి లైఫ్లో జరిగిన విషయాలు షేర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను అనగానే ఇక కళ్యాణ్ అయితే మైక్ తీసుకుంటాడు. ఇక అప్పు కళ్యాణ్ ఇద్దరు స్టేజ్ మీద ఉండగానే కావ్య, రాజ్, యామిని అందరూ కూడా ఇక చూస్తూ ఉంటారు ఏం చెప్తున్నారా అని. ఒకవైపు రుద్రాణి అలాగే ఇక రాహుల్ ఇద్దరు కూడా సర్వ్ చేస్తూ మధ్య మధ్యలో ఈ కావ్య తక్కువది కాదురా రాహుల్, ఖచ్చితంగా ఏదో చేయబోతుంది. ఇక రాజ్కి గతాన్ని గుర్తు చేసి తనతో పాటు ఇంటికి తీసుకురావాలని చూస్తుంది. అలా జరిగితే ఇక నువ్వు ఎప్పటికీ జీవితంలో ఎండీవి కాలేదు, ఇక నా చేతిలో మొత్తం పెత్తనం అంతా కూడా ఇక ఎప్పటికీ రాదు. కాబట్టి రాజ్కి గతాన్ని గుర్తు చేయకుండా చెయ్యాలి, మనం ఏం చెయ్యాలరా అనగానే ఖచ్చితంగా చెయ్యాలి మమ్మీ అని చెప్పి ఇక స్లీపింగ్ పిల్స్ని రెండు డ్రింక్లో కలిపి ఇక తీసుకొని సపరేట్గా పెడుతుంది రుద్రాణి. ఇక అప్పుడే రాజు అయితే ఇక కళ్యాణ్ అప్పు చెప్పే మాటలు వింటూ ఉంటాడు. నా లైఫ్లో నేను ఒక అమ్మాయితో చాలా గొడవ పడుతూ ఉండేదాన్ని, కానీ అదే అమ్మాయి నా లైఫ్లోకి వచ్చింది. అదే అమ్మాయి మా ఇంటికి వచ్చి వినాయకుడి పండగ రోజు ఇక వినాయకుడిని అలంకరించి చాలా చాలా మంచిగా మా ఇంట్లో కలిసిపోయి చివరికి నా లైఫ్లోకి వచ్చింది అని చెప్పి కళ్యాణ్ చెప్తూ ఉంటాడు. అప్పుడే రాజ్కి తన గతంలో కా కావ్య ఇక ఇంటికి రావటం, వినాయక చవితి రోజు వినాయక బొమ్మని ఇక అలంకరించడం అంతా కూడా ఇక కళ్ళలో కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది. ఇక ఒక్కసారిగా చెమటలు పట్టేస్తూ ఉంటాయి రాజ్కైతే. ఇక పక్కన కావ్య ఒక్కసారిగా ఇక రాజుని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఇక యామిని అయితే అమ్మ బాబోయ్ ఏంటి ఇలా అయిపోతున్నాడు రాజ్ అని చెప్పి అనుకుంటూ ఉంటే యామిని నాకెందుకో ఇదంతా కూడా నా లైఫ్లో జరిగింది అనిపిస్తుంది యామిని అనగానే, లేదు బాబా నీ లైఫ్లో జరిగే ఛాన్సే లేదు, ఖచ్చితంగా అసలు నీ లైఫ్లో ఎందుకు జరుగుతుంది, మన ఇద్దరం ప్రేమించుకున్నాం, మనిద్దరం పెళ్లి చేసుకోవాలని ఎంగేజ్మెంట్ జరిపించుకున్నాం, ఈ లోపల నీకు యాక్సిడెంట్ అయింది అంతే బావా అని చెప్పి మధ్యలో ఇక వెంటనే కూడా తన గురించి చెప్పేలాగా చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే అప్పు తీసుకొని నేను ఇక మా అక్క కోసం నేను ప్రేమించిన అతన్ని పక్కన పెట్టి ప్రేమించిన అతని కోసం ముసుగు వేసుకొని మా అక్క వెళ్ళిపోవడం వల్ల పెళ్లి పీటల మీద నాకు మొహానికి ముసుగు వేసి పెళ్లి మండపం మీద కూర్చున్నాను అని చెప్పి అనగానే దెబ్బకి రా రాస్కైతే గతాన్ని మొత్తం కూడా బ్లాక్ అండ్ వైట్లో కావ్య ముసుగులో వస్తూ ఇక పెళ్లి పీటల మీద కూర్చున్నట్టు రాజ్ ఇక తాలిబొట్టు కట్టడానికి ఇక ఆయన నా మొహాన్ని చూశారు, ఒక్కసారిగా షాక్ అయిపోయారు అని చెప్పి అప్పు చెప్తుంది. అంతే ఒక్కసారిగా ఇక రాజ్కైతే ముచ్చెమట్లు పట్టేసి ఒక రకంగా అయిపోతూ తలని గట్టిగా పట్టుకుంటాడు. బావా బావా ఏమైంది బావా అనగానే అయ్యో రామ్ గారు ఏమైంది అని చెప్పి కావ్య హఠాత్తుగా భయపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే తలని కిందకి అట్లానే పెట్టేసుకుని తలంతా కూడా నాకు భారంగా అనిపిస్తుంది, నాకు ఒక రకంగా ఉంది అని చెప్పి రాజ్ ఇక నీరసించిపోతూ ఇక ఒకవైపు గతాన్ని గుర్తు చేసుకునేలాగా మారిపోతూ ఉంటాడు. నాకు తెలుసు నాకు తెలుసు రాజ్, నాకు తెలుసు ఈ కళావతి ఇక నా బావని బ్రతకనివ్వదు, నీ వల్లే చూసావా ఎలా అయిపోయాడో అని చెప్పి, ఏయ్ వాటర్ బాటిల్ తీసుకురండి అనగానే, వాటర్ బాటిల్ కాదమ్మా, ఇదిగోండి ఈ కూల్ డ్రింక్ తాగించండి, నీరసం వచ్చినట్టుంది అని చెప్పి వెంటనే రుద్రాని ఇక వెంటనే చేతిలో ఉన్న ఇక స్లీపింగ్ పిల్స్ కలిపిన డ్రింక్ అయితే ఇస్తుంది. వెంటనే యామిని బావా అని చెప్పి తాగిపిస్తూ ఉంటే ఇక అది తాగినాక ఇంకా మత్తులోకి వెళ్ళిపోతాడు. ఇక ఒక్కసారిగా నాకు నిద్ర వస్తుంది యామిని, నేను నిద్రపోతాను, దయచేసి నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను, నేను నిద్రపోతాను యామిని అని చెప్పి నిద్రలోకి జారుకుంటాడు. అమ్మయ్యా అని చెప్పి వెంటనే కూడా పదబావా కొంచెం హెల్ప్ చేయి కళ్యాణ్ అని చెప్పి అనగానే ఇక రాజుని తీసుకొచ్చి రూమ్లోకి అయితే ఇక పడుకోబెడుతుంది యామిని అలాగే కావ్య. ఇక యామిని అయితే అమ్మయ్య మొత్తానికి హ్యాపీగా రాజ్కి గతం గుర్తు చేయకుండా ఈ రకంగా నిద్రపోయేలాగా చేశాను అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక కావ్య ఒక్కసారిగా ఏవండి ఏవండి అని చెప్పి దగ్గరకు వస్తుంటే, ఆగు, ఏంటి ఏంటి లోపలికి వస్తున్నావు, నా బావ పడుకున్నాడు తెలియట్లేదా అనగానే, ఏమీ అవ్వలేదు కదా ఆయనకి అనగానే, అబ్బా నీకు చాలా ప్రేమ, నేను ఎప్పటి నుండో చెప్తూనే ఉన్నాను, అతనికి గనక గతం గుర్తు చేస్తే అతని నరాలన్నీ కూడా ఇక చిట్లిపోయి ఒక రకంగా ఆయన మనకి దూరం అవుతాడని, కానీ నువ్వు మాత్రం శాడిస్ట్ దానిలాగా అతనికి గతం గుర్తు చేయాలని ఏవేవో ఇక కట్టుకథల్ని అల్లి ఇక అందరి ముందు ఇక ఆయనకి గతం గుర్తు తెచ్చే ప్రయత్నం చేసావు, అసలు నువ్వు భార్యవేనా అనగానే కావ్య చాలా బాధపడుతుంది. ఇక పక్కనే ఉన్న అప్పు అయితే చాలా కోపంతో, ఏయ్ నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు, మా అక్క గురించి తప్పుగా మాట్లాడావంటే అనగానే, ఏంటి ఏంటి ఏం చేస్తారు, నా బావ నా బావకి ఏమన్నా జరిగితే నేను అస్సలు ఊరుకోను అని చెప్పి ఆయన్ని డిస్టర్బ్ లేకుండా నిద్రపోనివ్వండి అని చెప్పి డోర్ని లాకేసి ఇక యామిని బయటకు వస్తుంది. ఇక కావ్య అయితే రా అప్పు, ఆయన నిద్రపోని రేపొద్దున్న చూసుకుందాం అని చెప్పి పాపం బాధతో కావ్య అయితే ఇక లోపలికి బయటికి వచ్చేస్తుంది. ఇంతలోనే అపర్ణ వాళ్ళు కాల్ చేస్తారు. కావ్య ఏమైందమ్మా కావ్య, ఏ విషయం చెప్తావా అని చెప్పి ఎంతో ఎంతోసేపు నుంచి అందరం కూడా ఇక్కడే కూర్చుని ఉన్నాము, ఎవరికి కూడా నిద్ర కూడా రావటం లేదు, చెప్పమ్మా వాడు ఏమన్నా గతాన్ని గుర్తు తెచ్చుకున్నాడా, మీరు ఏం చేశారు అని చెప్పి చాలా ఆత్రంగా అడుగుతుంది అపర్ణ. అయ్యో అత్తయ్య, ఆయనకి గతాన్ని గుర్తు చేద్దామని మా పెళ్లినాటి సంఘటన కావ్య అప్పు అలాగే కళ్యాణ్ చెప్తూ ఉండగా ఆయన ఒక్కసారిగా తల పట్టుకొని ఆయన ఒక రకంగా అయిపోయారు అత్తయ్య, అతను ఇప్పుడు ప్రస్తుతానికి నిద్రపోతున్నారు, అతనికి ఏమైనా అయ్యిందేమోనని భయం వేస్తుంది అనగానే వెంటనే ఇక కళ్యాణ్ అయితే ఫోన్ తీసుకొని, పెద్దమ్మ అన్నయ్యకి ఏమీ కాలేదు, వదిన కంగారు పడిపోతుందంతే అన్నయ్య కానీ ఖచ్చితంగా గతాన్ని గుర్తు చేసుకుంటాడు. అన్ని విషయాలు విన్న అన్నయ్య నార్మల్గా ఉన్నప్పుడు మేము చెప్పిన విషయాల్ని రియాక్ట్ అయ్యాడు అంటే ఖచ్చితంగా అతనికి ఏదో గుర్తుకొస్తూనే ఉంటుంది కదా. వదిన కంగారు పడుతుంది అంతే. రేపు పొద్దున్న అన్నయ్య ఖచ్చితంగా లేచి గతం మొత్తం కూడా గుర్తు చేసుకుంటాడు. ఖచ్చితంగా ఇంటికి తీసుకొస్తాను పెద్దమ్మ అని చెప్పి కళ్యాణ్ చెప్తాడు. ఒరే కళ్యాణ్, నువ్వు చెప్తుంటే నాకు చాలా ఆశగా అనిపిస్తుందిరా, కానీ ఏమీ అవ్వదు కదా అనగానే అయ్యో ఏమీ అవ్వదు అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. వదిన నువ్వు ఎక్కువ ఆలోచించద్దు, రేపు మార్నింగే లేస్తాం కదా అని చెప్పి మొత్తానికైతే అందరూ కూడా ఎవరి రూముల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక రాజు అయితే ఇక మెలకువలో నిద్రలో కళావతి కళావతి నువ్వే నువ్వే కళావతి, నా కళ్ళకు కనిపిస్తున్నావు, ముసుగులో ఉన్నది నువ్వే అని చెప్పి ఇక నిద్రలో కలవరిస్తూ ఒక్కసారిగా కళావతి అని చెప్పి కళ్ళు తెరుస్తాడు. ఇక ఇంతలోనే యామిని రావటం జరుగుతూ ఉంటుంది. యామిని ఇక ఫోన్లో, హా అవును మమ్మీ, రాజ్కి గతం గుర్తు తీసుకురావాలని తెగ ట్రై చేసింది ఆ కావ్య, కానీ దాని పప్పులేమీ ఉడకనివ్వలేదు. దానికి ఇక బుద్ధి బాగా చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే అది నా జీవితంలోకి వచ్చింది. నేను వాళ్ళిద్దరినీ చం ఇక కావ్యని చంపించాలనుకుంటే అది బ్రతికిపోయింది, పోన్లే కదా అని వదిలేస్తే ఇప్పుడు నాకే ఛాలెంజ్ విసురుతుంది. బావని తన భర్త అని చెప్పి గతాన్ని గుర్తు చేసి ఇక బావని తనతో పాటు తీసుకెళ్దామని ప్లాన్ చేసింది. కానీ దాన్ని నేను దాని ప్లాన్ని చిత్తు చిత్తుగా చేశాను. ఇప్పుడు ప్రస్తుతానికి నిద్రపోతున్నాడు. రేపు పొద్దున్నే మేము వస్తాము, పెళ్లి ఏర్పాట్లు ఘనంగా ఏర్పాటు చేయండి, ఈ లోపల మా పెళ్ళైపోవాలి. ఆ కావ్య కావ్య ఏమైనా చేస్తుందేమో కదా బేబీ అనగానే ఇంకా కావ్య ఏమీ చేయలేదు, ఇప్పటికే భయపడిపోయింది. ఆయనకి ఏమి కాకూడదు అని చెప్పి రూమ్ దగ్గరకు కూడా రాలేకపోయింది. రేపు ఒకవేళ బహుశా పెళ్ళికి వచ్చినా అది దాని మొహంలో ఏడుపు తప్ప వేరొకతో మిగలదు. నా మెడలో ఇక రాజ్ నాలి పొట్టు కడుతూ ఉంటే అది చూసి కుంగి కృషించిపోయి ఇక నోరులోంచి నేను నీ భార్యని అని చెప్పలేదు, అలా అని చెప్పి గతాన్ని గుర్తు చేయలేదు. నాకు కావాల్సింది అదే మమ్మీ, ఇప్పుడు చెప్తున్నాను, రేపు పొద్దున్న బావని తీసుకొని వస్తున్నాను, ఇక పెళ్లి ఏర్పాట్లు చెయ్యండి, ఖచ్చితంగా రేపు పదిన్నర కల్లా పెళ్లి జరిగిపోవాలి అని చెప్పి ఇక రాజ్ గురించి వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీతో యామిని కుట్రగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలోనే రాజ్ ఇక ఒక్కసారిగా కళ్ళు మూసుకుంటాడు. ఇంతలోనే బావా బావా అనగానే రాజ్ ఏమి మాట్లాడు. ఏంటి డ్రింక్ తాగిన వెంటనే రెండు నిమిషాల్లో నిద్రలోకి జారుకున్నాడా బావా, అదేం డ్రింకో అని చెప్పి ఇక బయటికి రాగానే ఇక వెంటనే రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా డోర్ని కొడుతూ ఉంటారు. ఎవరి టైంలో అని చెప్పి చూసేసరికి రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా నార్మల్గా డ్రెస్అప్ వేసుకొని, ఇదిగో యామిని, నువ్వు చాలా తెలివిగా మా రాజుని పెళ్లి చేసుకుందామని బాగానే ప్లాన్ చేసావు, కానీ నీ ప్లాన్ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఇందాక నేను గనక కూల్ డ్రింక్లో స్లీపింగ్ పిల్స్ కలిపి ఇవ్వకపోతే మా రాజ్ వెంటనే గతం మొత్తం గుర్తు తెచ్చుకొని నిన్ను చాచి చంప మీద కొట్టి వెళ్ళిపోయేవాడు. కానీ ఆ ఛాన్స్ ఇవ్వకుండా కాపాడాము అనగానే ఒక్కసారిగా ఇక యామిని అయితే అవునా మీరు అనగానే నేను రాజ్కి అత్తనవుతాను, వాడు వాడు చచ్చిపోయాడని కుటుంబం అంతా కూడా నమ్మేసింది. ఆల్మోస్ట్ నమ్మేసినా కూడా ఈ కావ్య మాత్రం నమ్మకుండా ఎక్కడ ఉన్నా తీసుకొని వస్తానని మొత్తానికి రాజు రాజ్ బ్రతికే ఉన్నాడు అని చెప్పి నమ్మకాన్ని మా కుటుంబంలో అందరికీ కూడా నింపేసింది. ఇప్పుడు రాజుని తీసుకొని వెళ్ళాలని ఇక్కడ ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసింది. అందుకే నేను ఈ జాగ్రత్తలో వచ్చాను, నీకు హెల్ప్ చేస్తాను. కానీ ఈ హెల్ప్ చేసే దాంట్లో నాకు కూడా చాలా చాలా వరకు ఆస్తి మిగులుతుంది, అంతస్తు మిగులుతుంది. రాజ్ అనేవాడు ఇక కంప్లీట్గా మా ఇంటికి రాకపోతే నా కొడుకు రాజ్ స్థానంలో ఉంటాడు. నువ్వు రాజ్ హ్యాపీగా పెళ్లి చేసుకొని ఏ ఫ్లైట్లో ఎక్కి ఏ ఫారెన్లో వెళ్ళిపోండి. అప్పుడు వరకు నేను ఆ దుగ్గిరాల కుటుంబానికి ఇక ఎంతో కొంత ఆఫ్ చేస్తాను, రేపు ఎర్లీ మార్నింగే వెళ్ళిపోండి అని చెప్పి రుద్రాణి అయితే అంటుంది. ఇక మొత్తానికైతే యామిని ఇక ఎప్పుడెప్పుడు ఇక తెల్లారుతుందా అని చెప్పి ఎదురు చూస్తూ త్రీ ఓ క్లాక్కి రాజ్ దగ్గరికి వస్తుంది. రాజ్ వెంటనే ఇక నిద్రపోతూనే ఉంటాడు. ఏంటి లెగిచేలా లేడు ఎట్టి పరిస్థితిలో. ఇక మార్నింగ్కి కావ్య వాళ్ళు వచ్చేస్తారు. అప్పుడు రాజుని ఇక లేపి ఏదో ఒక రకంగా మాయ చేస్తారు. కాబట్టి ఇప్పుడే వెళ్ళిపోవాలి అని చెప్పి ఒక ఇద్దరు వ్యక్తులను మాట్లాడి రాజుని అక్కడి నుంచి ఇక కారులో ఎక్కించి అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతుంది యామిని. ఇక రిసార్ట్లో నుంచి రాజ్ యామిని వెళ్ళిపోతారు. ఇక పొద్దున్నే లేచి కావ్య ఏమండి అని చెప్పి డోర్ని చూసేసరికి ఆ రూమ్లో ఉన్న మేడం అలాగే సార్ వెళ్ళిపోయారండి అని చెప్పి అక్కడ ఉన్న అతనైతే చెప్తాడు. ఒక్కసారిగా కళ్యాణ్, ఏంటి కళ్యాణ్ మీ అన్నయ్యని తీసుకొని యామిని వెళ్ళిపోయిందంట, నాకెందుకో భయం వేస్తుంది అనగానే ఇక ఎప్పుడే వెంటనే అప్పు, అక్క నీకు ఒక విషయం చెప్పాలి, ఇప్పుడే మా కానిస్టేబుల్ ఫోన్ చేసి చెప్పాడు, నేను యామిని వాళ్ళ ఇంటి మీద ఒక కన్నేసి ఉంచమని చెప్పాను, ఇప్పుడే ఫోన్ ఫోన్ చేసి చెప్పాడు. ఆ యామినికి అలాగే ఇక మన బావకి పెళ్ళంట, ఇప్పుడే ఫోన్ చేశాడు అనగానే వెంటనే ఇక విత్ ఇన్ సెకండ్లో బయలుదేరిపోతారు కళ్యాణ్, అప్పు, ఇక కావ్య. ఇక రుద్రాణి కూడా ఆ మాటలు వింటుంది. ఏంటి ఇక్కడి నుంచి యామిని పెళ్ళి ఆపేస్తారా? ఎలా ఆపేస్తారో నేను చూస్తాను. చూడు కావ్య, నీకు పెళ్ళైనట్టు రాజ్కి గతంలో ఇక గతం గుర్తులేదు కాబట్టి తెలియదు కాబట్టి నిన్ను పెళ్లి కాని అమ్మాయి అనుకుంటున్నాడు. నీకు పెళ్ళైందని, భర్త ఉన్నాడని, నువ్వు అన్నీ కూడా రాజ్కి అబద్ధాలే చెప్పావని నీ వైపు నుంచి రాజ్ మనసు విరిగిపోయేలాగా చేస్తాను అని చెప్పి ఇక కళ్యాణ్ అలాగే సారీ ఇక రాహుల్ అలాగే రుద్రాణి కూడా బయలుదేరుతారు. మొత్తానికైతే యామిని ఇక పట్టుచీర కట్టుకొని ఇక పెళ్లి కూతురులాగా ముస్తాబైపోతుంది. రాజ్కి బావా ఈ పెళ్లి బట్టలు కట్టుకో బావా, మన పెళ్లి ముహూర్తం దగ్గర పడింది అనగానే రాజ్ ఒక్క మాట కూడా అనడు. సరే యామిని అని చెప్పి బట్టలన్నీ కూడా కట్టుకుంటాడు. ఇక వెంటనే ఇదేంటి ఒక్క మాట కూడా అనలేదు అంటే బావకి ఇక మొత్తానికి పెళ్లి చేసుకున్నానికి ఒప్పుకున్నాడు అని చెప్పి వెంటనే కూడా ఇక పంతులు గారు రావటం, ఇక పెళ్లి మీటల మీద కూర్చోవడం జరుగుతుంది. రాజ్ అయితే మంత్రాలు చదువుతూ ఉంటాడు. ఇంతలోనే గేటు వంక చూస్తూ ఉంటాడు రాజ్ అయితే. ఇక గేటు వంక చూస్తూ ఉండగానే ఒక్కసారిగా ఇక కళ్యాణ్ మెల్లగా అప్పు కావ్య ముగ్గురు కూడా వస్తారు. రావడం రావడంతోనే యామిని అని చెప్పి కావ్య గట్టిగా అరుస్తుంది. హలో కళావతి, ఏంటి ఇంత లేటు, మా పెళ్ళికి చాలా లేటుగా వచ్చావే అని చెప్పి అంటుంది వెటకారంగా. నేను లేటుగా ఏమీ రాలేదు, త్వరగానే వచ్చాను. ఏంటి పెళ్లి చేసుకుంటున్నావా అని చెప్పి అడుగుతుంది ఇక కావ్య. ఏ కనిపించట్లేదా, ఇక్కడ పెళ్ళే జరుగుతుంది అనగానే అప్పు అయితే నువ్వు ఈ పెళ్లి చేసుకోవడం కరెక్ట్ అని అనుకుంటున్నావా అని చెప్పి అప్పు అనగానే ఏ కరెక్ట్ ఎందుకు కాదు, నేను ప్రేమించాను, పెళ్లి చేసుకోబోతున్నాను, అందులో తప్పే ఉంది అని చెప్పి యామిని అంటూ ఉంటే ఇంతలో రుద్రాణి రాహుల్ కూడా వస్తారు. ఇక వెంటనే రుద్రాణిని చూసి ఆశ్చర్యపోతూ ఉంటుంది కావ్య. ఇక వెంటనే రాజుని చూసి ఇక బ్రతికే ఉన్నాడని అనుకుంటుందని తెలుసుకొని ఇక చూస్తూ ఉంటే ఏంటి ఏమవుతుంది ఇక్కడ, ఇదిగో కావ్య నువ్వేంటి ఇక్కడ, ఆ యామినికి రామ్కి పెళ్ళవుతుంది, నన్ను కూడా ఇన్వైట్ చేసింది, నాకు ఈ యామిని ఒకప్పుడు క్లోజ్ ఫ్రెండ్లే అని చెప్పి అనగానే ఇక వెంటనే కావ్య అయితే రుద్రాణి గారు ఏం మాట్లాడుతున్నారు, అతను రామ్ కాదు, అతను మీ మేనల్లుడు రాజ్, అతనికి గతాన్ని గుర్తు చేద్దామని ఇంతవరకు రామ్ అని అంటూ ఉన్నాను, కానీ ఆయన రాజ్ అని చెప్పి అంటూ ఉంటుంది. కానీ రుద్రాణి మాత్రం లేదు లేదు, అతను ఎట్టి పరిస్థితుల్లో రాజు కానే కాదు, అతను ఎప్పటి నుంచో ఫారెన్లో ఉన్నాడంట, నువ్వు భ్రమపడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. రాజు మాత్రం ఎవరి మాటలు వినకుండా మంత్రాలైతే ఇక పంతులు గారు చెప్తూ ఉంటే ఇక వింటూ ఉంటాడు. ఇక ఖచ్చితంగా ఇక రాజ్కి ఏదో రకంగా గతం గుర్తు చేయాలని కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా చాలా బాధపడుతూ అన్నయ్య అని చెప్పి దగ్గరికి వస్తాడు. కళ్యాణ్ అయితే ఏమండి అని చెప్పి కావ్య అంటుంది. వెంటనే రుద్రాణి వచ్చి చూడు బాబు, నువ్వు రామని నాకు తెలిసింది, అచ్చమ్మ మేనల్లుడు పోలికలోనే ఉన్నావు, కానీ ఈ కావ్య మాటలు నమ్మద్దు, నువ్వు యామినిని పెళ్లి చేసుకో, పాపం యామిని నిన్ను చాలా సిన్సియర్గా ప్రేమించింది, ఈ కావ్య నీకు అబద్ధాలు చెప్పింది, అచ్చం తన భర్తలాగా నువ్వు ఉన్నావని ఇక తన భర్త అనుకొని భ్రమపడుతుంది, ఎప్పుడో చనిపోయాడు, కావాలంటే చూడు మెడ ఎంత బోసుగా ఉందో, పెళ్లి కాలేదని చెప్పి నీతో అబద్ధాలు చెప్పింది అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా ఇక రాజు అయితే వెంటనే మంగళసూత్రాలు తీసుకొని కావ్య మెడలో మూడు ముళ్ళు ధనాధన వేసేస్తాడు. అంతే, దెబ్బకి స్టన్ అయిపోతారు అక్కడ ఉన్న వాళ్ళంతా.
యామిని తల్లిదండ్రులు అయితే ఒక్కసారి అల్లుడు గారు అల్లుడు గారు అంటూ ఉంటే ఒకవైపు రాజ్ అని చెప్పి గట్టిగా అరుస్తుంది ఇక యామిని అయితే. ఇక వెంటనే మూడు ముళ్ళు పడిన వెంటనే అక్షింతలు అన్నీ కూడా ఇక అక్కడే ఉండటం వల్ల పంతులు గారు ఆశీర్వదిస్తారు. దీర్ఘ సుమంగళి భవాని ఏమండి అనగానే కళావతి కళావతి నువ్వు నాకు నాకు ఎప్పటి నుంచో నీతో నాకు ఏదో బంధం ఉంది అని చెప్పి నా మనసు చెప్తూనే ఉంది. కానీ ఆ మాటలు నువ్వు వినలేదు. నా ఆరోగ్యం ఏమైపోతుందా, నాకేమైపోతుందానని భయపడ్డావు, ఏమీ చెప్పలేదు. కానీ రాత్ర ఇదిగో ఈ కళ్యాణ అప్పు చెప్పే మాటలకే నాకు గతం మొత్తం గుర్తుకు వచ్చింది. కానీ ఇదిగో ఈ రుద్రాణి గారు, అలాగే ఇక్కడ ఉన్న నిలువెత్తు ఈ యామిని ఇద్దరు కలిసి నన్నేదో సాధించేశామన్నట్టు నేను తాగిన కూల్ డ్రింక్లో ఇక నిద్ర టాబ్లెట్లు కలిపారు. ఏంటి యామిని కాదా అనగానే దెబ్బకు స్టన్ అయిపోతుంది యామిని. అది అది అనగానే చాచి చంప మీద కొడతాడు. ఏంటి ఏంటి అది అది అసలు నువ్వు మనిషివేనా, అసలు నువ్వు ఆడదానివేనా? ఒకరి భర్తని కావాలని వాడి గతాన్ని గుర్తు చేయకుండా మర్చిపోయేలా చేసి నా తల్లిదండ్రులు కూడా చంపేసి నాకెవ్వరూ లేరని అబద్ధాలు చెప్పి చివరి ఆఖరికి ఏంటి నా భార్య కళ్ళ ముందే నీ మెళ్ళో నేను తాళి కడుతూ ఉంటే నా భార్య బాధతో కుంగిపోయి కృషించిపోతుందా? నా భార్య ఇంకెప్పుడు జీవితంలో నా కళ్ళకు కనబడదా? నువ్వన్న మాటలన్నీ నేను విన్నాను యామిని, నేను విన్నాను. అప్పుడే నాకు నిన్ను చంపేయాలన్నంత కోపం వచ్చింది. కానీ నిన్ను చంపలేను కదా, అందుకే నిన్ను చంపేలాగే చెయ్యాలనే ఈ ప్లాన్ చేశాను. ఇప్పుడు వేసిన ప్లాను నువ్వు కాదు, నేను వేశాను. నువ్వు పెళ్ళి అనగానే తానా తందానా అని చెప్పి ఇక్కడ కూర్చున్నాను. ఎందుకు అనుకుంటున్నావు? నీ జీవితంలో ఇంకెప్పుడు కూడా నా భార్య కా కళావతి జోలికి రాకూడదు కాబట్టి కళావతి మెడలో నీ కళ్ళ ముందే తాళిని కట్టాను. కళావతి నా భార్య, ఇప్పుడే కాదు ఎప్పటికీ. గతాన్ని మర్చిపోయినప్పుడే నా భార్య చెయ్యి నేను వదలలేదు. అలాంటి గతం గుర్తుకొస్తే వదులుతానని ఎలా అనుకుంటున్నావు అని చెప్పి యామినికి ఇక చంపేంత కోపంతో చంప పగల కొడతాడు. ఇక వెంటనే రుద్రాణి అయితే ఇక నోరు ఎత్తలేని పరిస్థితి. వెంటనే మెల్లగా ఇక నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే ఆగు ఆగు అత్త, అత్తగాని అత్త, ఛీ అసలు నువ్వు మనిషివేనా? ఇంట్లో ఉంటూనే నిలువెత్తు మా ఇంట్లో తింటూ మమ్మల్ని కాటేయాలని రాత్రింబవళ్ళు తప్పించిపోతూ ఉన్నావా? నేను చచ్చిపోయానని నా భార్య మెడ బోసిగా ఉందని ఇక నిరూపణ చేసి మరీ చూపించావు కదా. ఇప్పుడే చెప్తున్నాను, నా భార్య కళావతి, నేను రాజుని. ఇప్పుడు అంటావా? ఇప్పుడు ఇంకోసారి అంటావా కావ్య అబద్ధం చెప్పిందని? అసలు నువ్వు ఇంట్లో ఉంటూ ఎంత ఘోరంగా ఎలా ఉంటున్నావు అత్తా? ఎంతైనా ఒక ఎండి స్థానం కోసం ఎంత నీచానికి దిగుతావని అస్సలు ఊహించలేదు. ఛీ, అసలు నిన్ను చూస్తుంటేనే అని చెప్పి చాచి చంప మీద కొడతాడు. ఒకే దెబ్బకి రెండు పిట్టలు. యామిని అలాగే రుద్రాణి దెబ్బకి ఇద్దరు కూడా ఫీజులు ఎగిరిపోయి చూస్తూ ఉంటారు. రాహుల్ అయితే ఇక ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. ఒరేయ్ రాహుల్, ఏంట్రా ఇదంతా?
అసలు నీకు డబ్బే కావాలి అనుకుంటే డబ్బు కాస్త నీ మోహాన్ని కొట్టి ఏదో ఒక బిజినెస్ పెట్టించేవాణ్ణి. కానీ ఎంత ఘోరంగా ఎలా ఉంటున్నారా మీరు? రాజ్ రాజ్ నన్ను క్షమించి రాజ్, నేను ఏదో బుద్ధి గడ్డి తిన్నాను. నిజానికి నువ్వు బ్రతికే ఉన్నావని నాకు కూడా ఇందాకే తెలిసింది. మమ్మీ ఇక నువ్వు రాజు కాదనుకుంది. నేను మమ్మీ నిన్ను రాజు కాదనుకున్నాం. ఎందుకంటే ఇదిగో ఈ యామిని నువ్వు చిన్నప్పటి నుంచి వీలింట్లోనే పుట్టి పెరిగావని ఇదిగో ఈ ఎంగేజ్మెంట్ ఫోటోలన్నీ చూపించేసరికి బోల్తా పడ్డాం. మమ్మీ నేను ఇద్దరికి కూడా ఏమీ తెలీదు. కావాలంటే వీళ్ళందరినీ అడుగు. ఏ అప్పు నిజమా కాదా, ఈ యామిని బోల్తా కొట్టించిందా లేదా అనగానే, అవును బాబా, నిజానికి ఇవన్నీ కూడా ఈ యామిని సృష్టించింది. ఇవి సృష్టించి అందరినీ నమ్మించింది. అందుకే అందరూ నమ్మేశాము. నిజానికి నువ్వు రాజా రామా అని చెప్పి తెలుసుకోవడానికి మాకే రెండు రోజులు పట్టింది బాబా. ఇలాంటి యామినిని ఇంకా ఈజీగా ఎలా నమ్ముతాం? అందుకే అరెస్ట్ వారెంట్తోనే వచ్చాను బావా అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా యామిని యామిని తల్లిదండ్రులు స్టన్ అయిపోయి యామిని తల్లి వైదేహి వచ్చి, చూడమ్మా, మా అమ్మాయికి నిజానికి ఇప్పుడు పెళ్లి కావాల్సిన అవసరం లేదు. మీ కళావతి మీ బావ ఇద్దరు కూడా వెళ్ళిపోండి. నా కూతుర్ని అరెస్ట్ చేయకండి. దయచేసి నా కూతురికి ట్రీట్మెంట్ అవసరం. నా కూతురు ఎన్నో కాలం నుంచి కొంత స్ట్రగుల్ అయ్యి కొంత ట్రీట్మెంట్ తీసుకుంటుంది. అందుకే తను ఇలా బిహేవ్ చేస్తుంది. అంతే తప్పించి అరెస్ట్లు ఎందుకు, దయచేసి మా అమ్మాయిని వదిలిపెట్టండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే రాజైతే చాలా బాగా చెప్పారు, మీ అమ్మాయి జీవితం వరకు వచ్చేసరికి మీ అమ్మాయిని అరెస్ట్ చేయొద్దు, కానీ మీ కూతురు లాంటి కూతురు లాంటి కళావతి జీవితం మాత్రం నాశనం చేయొచ్చు. ఛీ, అసలు మీరు అమ్మ నాన్నేనా? తనని సరైన దారిలో పెంచుంటే ఈ రకంగా మూర్ఖంగా తయారయ్యేదే కాదు. తనకి పెళ్ళయింది, తనతో నీకేంటి పెళ్ళి అని చెప్పి చంపలు పగల కొట్టుంటే ఎప్పుడో దారికి వచ్చేదేమో. మీరు కూడా మీ అమ్మాయి తానా అంటే తందానా అని చెప్పి పెళ్లి చేయబోతున్నారు. ఇప్పుడేమో అరెస్ట్ చేయొద్దంటున్నారు. ఒకరిని ఒక ప్రాణాలను తీసే అర్హత ఎవరికీ లేదు. మీ అమ్మాయి మాకు యాక్సిడెంట్ జరిపించింది, అందులో మా ప్రాణాలు పోయుంటే నా తల్లిదండ్రులు ఎంత బాధపడేవాళ్ళు, కళావతి తల్లిదండ్రులు ఎంత బాధపడేవాళ్ళు. అందుకే యామిని అరెస్ట్ కాకుండా తప్పదు, అప్పు అరెస్ట్ చెయ్యి అని చెప్పి రాజు అంటాడు. ఇక వెంటనే రెండు చేతులు పట్టుకుని సంకెళ్ళు వేస్తుంది. ఇక యామినికి ఏమీ అర్థం కాదు. కావ్య మెడలో మంగళసూత్రాలు గొలుసు, కావ్యని దగ్గరికి రాసి తీసుకుని నుదురు మీద ముద్దు పెట్టడం, ఇవి చూసి తట్టుకోలేక పిచ్చిదానిలాగా ఇక రాజ్ రాజ్ నేను నిన్ను ప్రేమించాను రాజ్, అందుకే ఇలా ప్రవర్తించాను. నువ్వు కాదన్నా అవునన్నా నువ్వు నా భర్తవి, నేను నా మనసులో ఫిక్స్ చేసుకున్నాను రాజ్, దయచేసి నన్ను దూరం పెట్టద్దు. నేను కావాలంటే జైలుకు వెళ్తాను, కానీ నన్ను మాత్రం వదిలిపెట్టద్దు. దయచేసి నేను నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకున్నాను, నా మెడలో తాళికట్టు రాజ్, తాళికట్టు ప్లీజ్ అని చెప్పి దగ్గరకు వస్తూ ఉంటుంది. అప్పుడు కావ్య ఇక వెంటనే చంపకేసి కొడుతుంది.
నీకు పిచ్చి ఉందనేమో డౌట్గా ఉండేది, ఇప్పుడు కన్ఫర్మ్ అయిపోయింది. నా భర్తను పట్టుకొని తాళి కట్టమంటావేంటి? అప్పు దీన్ని తీసుకొని వెళ్ళి దీనికి ట్రీట్మెంట్ ఇప్పించి అరెస్ట్ చేసి ఇక జైల్లో వేయవే, లేదంటే ఇదిగో ఈ రకంగా ఉంటే ఎప్పటికైనా ప్రమాదమే అని చెప్పి ఇక మొత్తానికైతే ఇక కావ్యరాజ్ ఇద్దరు ఒక్కటవుతారు. యామిని ఇక అప్పు చేతిలో అరెస్ట్ అయ్యి ఇక పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతుంది. ఇక రుద్రాణి అయితే అమ్మయ్య, ఒరే రాహుల్, సమయానికి ఏదో ఒక రకంగా ఎన్నైనా అబద్ధాలు చెప్తూ ఉండి ఇలా కాపాడావురా ఫస్ట్ టైం, లేదంటే ఇంటికి రావద్దని రాజు నన్ను తరిమేస్తాడేమోనని భయపడ్డాను అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటే ఇక వెంటనే రండి తగలరండి అని చెప్పి ఇక అంటుంది కావ్య. అందరూ కలిసి కారులో అయితే మొత్తానికి దుగ్గిరాల ఇంటికైతే బయలుదేరుతారు. ఇక ఇందిరాదేవి ఫోన్ చేసి, అమ్మ కావ్య ఏంటమ్మా ఏదో పెళ్ళని చెప్పి విన్నాను, కళ్యాణ్ చెప్పాడు అనగానే, అవునానమ్మా కానీ నాకు మీ మనవడికి రెండోసారి పెళ్ళయింది అనగానే, అవునా రాజుకి గతం మొత్తం గుర్తు చేసావా అమ్మ అనగానే మొత్తం గుర్తుకు వచ్చింది, ఇప్పుడు ఇంటికే వస్తున్నాము అనగానే అయితే హారతి పళ్ళెం సిద్ధం చేస్తాము అని చెప్పి ఇక వెంటనే ఇందిరాదేవి హారతి పళ్ళెం సిద్ధం చేయాలి, అపర్ణ నా మనవడు వస్తున్నాడు, కావ్యం తీసుకొని వస్తున్నాడంట, కావ్య మెడలో మంగళసూత్రాలు గొలుసు కట్టాడంట, నా మనవడు వస్తున్నాడు అని చెప్పి సంబరపడిపోతూ ఇక మొత్తం దిష్టికి సంబంధించిన గుమ్మడికాయ హారతి అన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకొని ఉంటారు. ఇంతలోనే కావ్య రాజ్ మొత్తానికైతే ఇద్దరు కూడా కొత్త దంపతుల్లాగా ఇంటి ముందుకి వచ్చి నుంచుంటారు. ఇక రాజుని చూసి కుటుంబం అంతా కూడా సంబరం చేసుకుంటూ హారతి తీసి లోపలికి రప్పిస్తారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. జరగాలని కోరుకుంటే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you.